జాతీయ నాటక కార్యక్రమంలో ఫోటో బాబు నాటిక, మరాఠీ మూలం శ్రీ బిడి ముజుందార్, రేడియో అనుసరణ శ్రీ గోవింద గోడ్బోలే, తెలుగు సేత డాక్టర్ వెన్నా వల్లభరావు. నిర్వహణ శ్రీ ఎలిసెల నాగేశ్వరరావు. నిర్మాణ సహకారం ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి. ఇందులో డేనియల్ శ్రీ వెనిగళ్ల భాస్కర్, భోన్సలే శ్రీ చివుకుల శ్రీనివాస్, సుందరం ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి, సుధా శ్రీమతి ఎన్ పద్మజ నిర్మల, సునయన చిరంజీవి గుమ్మడిపూడి ఊర్మిళ, ఇంకా శ్రీమతి కోటా విజయకుమారి, శ్రీమతి పిసుపాటి ఉదయలక్ష్మి పాల్గొన్నారు. వినండి ఫోటో బాబు నాటిక.
ఆ రండి రండి పిల్లలు, ఇవాళ మీ అందరి ఫోటోలు తీస్తాను. ఒక్కరొక్కరే వచ్చి ఇక్కడ నిల్చోవాలి, సరేనా? అబ్బో, చాలా మంది ఉన్నారే. ఇదిగో బాబు, నిన్నే, ఇట్రా. ముందు నీ ఫోటో తీస్తాను రా. నీ పేరేంటి? What is your name? నా వైపు చూడు, ఇటు. ఇప్పుడు నీ ఫోటో తీస్తున్నాను కదా, ఏడవకూడదు మరి, సరేనా? అలా నిలబడు.
అంకుల్, అంకుల్, నా ఫోటో తీయరా?
ఎందుకు తీయను? తప్పకుండా తీస్తాను, మీ అందరివి తీస్తాను.
మా మమ్మీ డాడీ కలుస్తారంటారు అంకుల్.
తప్పకుండా కలుస్తారు తల్లి. మిమ్మల్ని అందరినీ మీ మీ మమ్మీ డాడీల వద్దకు చేర్చడానికేగా నా ఈ ప్రయత్నం. రా, నీ ఫోటో తీస్తాను. ఏడవకుండా ఉంటే నువ్వు చాలా ముద్దొస్తావు. నవ్వుతూ ఫోటో దిగితే అది చూసి మీ మమ్మీ డాడీ ఇట్టే గుర్తుపట్టేస్తారు నిన్ను, ఫోటో చూసి చూడగానే. అది అలా. అరే, ఆ పాప ఎవరు అంత దిగాలుగా కూర్చుంది? హలో, ఎక్స్క్యూజ్ మీ, నిన్నేనమ్మా. నా వైపు ఒకసారి చూస్తావా? చూడవా? సరేలే, అలా అయితే నీ ఫోటో తలక్రిందులుగా తీస్తాను.
మమ్మీ.
హలో,
ఆ చూస్తున్నాను. ఏమిటి, మీకేం కావాలి?
నాకా నీ అందమైన ఫోటో తీయాలి, సరేనా?
ఫోటోనా? తీసుకోండి.
Thank you. ఆ చూడమ్మా, ఒకసారి ఇట్రా. నీకు మీ మమ్మీ డాడీ కావాలా వద్దా? మమ్మీని చూడాలని లేదు. నీ ఫోటో తీసి నిన్ను మీ మమ్మీ దగ్గరకు తీసుకువెళ్తాను. ఓకే? నా వైపు చూడు, కళ్ళు తుడుచుకోమ్మా. ఆ ఇప్పుడు మంచి పాప అనిపించావు.
హలో,
ఏమిటో చెప్పు.
కెమెరా కావాలి, నేను మీ ఫోటో తీస్తాను.
నా ఫోటోనా?
ఒకసారి కెమెరా ఇవ్వరు, మీ ఫోటో తీయనివ్వరు.
నీకు ఫోటో తీయటం వచ్చా?
అదేమంత కష్టమైన పని? మా మమ్మీ డాడీ ఎప్పుడూ చెబుతూ ఉంటారు, ఈ లోకంలో అసాధ్యమైన పని అంటూ ఏదీ లేదని. We can do anything.
బాగుంది, ఇదిగో తీసుకో కెమెరా.
ఇటివ్వండి.
అరే please handle with care.
Sorry. అమ్మయ్యా, ఏం కాలేదు.
ఆ ఇలా పట్టుకో, ఇక్కడి నుంచి చూడాలి. చూడు, సముద్రం కనపడుతుందా?
ఆ కనబడుతుంది.
మరి నేను?
Of course. Smile please. 1 2 3. This is my first snap. Thank you. ఇదిగో కెమెరా తీసుకోండి.
Okay, now come one by one. బాబు, నా వైపు చూడు. నెక్స్ట్ నువ్వు రా, తల కొంచెం పైకెత్తు. తర్వాత నువ్వు అలాగే చూడాలి. ఆ పిల్లలు, నేను ఇప్పుడు వేరే క్యాంపుకి వెళ్ళాలి. మళ్ళీ రేపు వస్తాను. మిగతా వారందరి ఫోటోలు రేపు తీస్తాను. రేపు నేను వచ్చే వరకు ఎవ్వరూ ఏడవకూడదు. ఏడిచారని తెలిస్తే వాళ్ళ ఫోటోలు తీయను సుమా. ఆడుకోవాలి, పాడుకోవాలి, దిగాలు పడకూడదు, సరేనా? Bye.
Hello.
Hello, how are you?
నేను బాగానే ఉన్నాను కానీ ఫోటో బాబు, నా ఫోటోని ఏం చేస్తారు?
నీ ఫోటోనా మీ మమ్మీ డాడీకి చూపిస్తాను.
మా మమ్మీ డాడీని సునామీ తర్వాత నేను చూడనే లేదు. అప్పుడే 10 రోజులు అయిపోయింది.
ఊరుకోమ్మా, మీ మమ్మీ డాడీ తప్పకుండా కనిపిస్తారు. నిన్ను వారి వద్దకు చేర్చడానికే నా ప్రయత్నం. నువ్వు మాత్రం ఏడవకూడదు. చూడు, ఈ చిన్న చిన్న పిల్లలు నీకంటే చిన్నవాళ్ళు కదూ, నీలా ఏడుస్తున్నారా చెప్పు. నువ్వు మంచి పిల్లవు కదా, చెప్పిన మాట వినాలి, ఏడవకూడదమ్మా.
నాకు మా మమ్మీ డాడీ గుర్తొస్తున్నారు. మమ్మీ డాడీని ఇప్పుడే చూడాలనుంది. ప్లీజ్ త్వరగా వాళ్ళ దగ్గర తీసుకువెళ్ళరు.
నేను నీ పేరు అడుగుదామని అనుకున్నాను, కానీ మాటల్లో పడి మర్చిపోయాను. నీ పేరేంటి?
సునైనా. మా మమ్మీ డాడీ పెట్టారు.
సునా
నో, సునైనా.
సునానా
కాదు కాదు, నా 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 అని ఎన్నిసార్లు అంటారు? Try again.
సునా సునా సునామీ. నీ పేరు సునామీ.
సునామీ. మరి మీ పేరు?
My name is Daniel.
Danny. Danny. ఈ పేరు పూర్తిగా పలకలేకపోతున్నాను.
Okay,
Camera, photo, camera. Okay, I got it. Photo Babu, photo Babu. నేను మిమ్మల్ని ఫోటో బాబు అని పిలుస్తాను.
beautiful name. Call me photo Babu.
Photo Babu.
Okay Tsunami, now I have to go. చాలా పనులున్నాయి, ఇతర క్యాంపులకు కూడా వెళ్ళాలి. మీ మమ్మీ డాడీని వెతకాలి. ఈ పిల్లలందరి అమ్మానాన్నల్ని వెతికి పెట్టాలి. వీళ్ళని వాళ్ళ వద్దకు చేర్చాలి. నేను వెళ్ళొస్తాను సునామీ, బాయ్.
ఫోటో బాబు,
సునామీ, నువ్వు ఎలా ఉన్నావు?
మా మమ్మీ డాడీ కనిపించారా?
ఇంకా లేదు, కానీ నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నానమ్మా. చూడమ్మా సునామీ, నేను మీ మమ్మీ డాడీని ఎలా అయినా కనుక్కుంటాను. నీ ఫోటో నేను ప్రతి క్యాంపులోనూ చూపిస్తున్నాను. ఇవాళ కాకపోతే రేపైనా వారిని తప్పకుండా కలుస్తాను. నువ్వు ధైర్యంగా ఉండమ్మా, బీ పాజిటివ్. నేను వెళ్ళరానా? సాయంత్రం అవుతుంది. ప్రొద్దుపోయే వరకు బయట ఉండొద్దు. చలిగాలికి నీ ఆరోగ్యం పాడవుతుంది. జాగ్రత్త.
నన్ను ఎలా అయినా మా మమ్మీ డాడీ దగ్గరకు చేర్చండి ప్లీజ్.
ఈరోజు ఫోటోబాబు ఇటువైపు రానేలేదు, ఏమైపోయినట్టు? చీకటి కూడా పడిపోయింది. ఒకవేళ మా మమ్మీ డాడీని వెతకడానికి దూరంగా ఉన్న క్యాంపులకు గాని వెళ్ళారా ఏమిటి? ఎంత మంచి మనిషి. సునామీలో అమ్మా నాన్నలకు దూరమైన నాలాంటి పిల్లల్ని ఎంత ప్రేమగా ఓదార్చుతాడో. అదిగో ఆయన ఉండే క్యాంపులో లైట్లు వెలుగుతున్నాయి. ఫోటో బాబు అక్కడగాని ఉన్నాడేమో, వెళ్ళి ఒకసారి చూసొస్తే పోలా. ఫోటో బాబు, ఫోటో బాబు, ఇప్పుడు నిద్రపోతున్నారా? Lazy man. ఇంకా మా మమ్మీ డాడీని వెతకడానికి వెళ్ళారేమో అనుకున్నా.
అబ్బా, ఒళ్ళంతా ఒకటే నొప్పులు.
ఫోటో బాబు, ఏమైంది? ఒంట్లో బాగుందా? Oh my god, I'm sorry. ఒళ్ళు కాలిపోతుంది. ఎప్పటి నుంచి మీకు ఈ జ్వరం? చలిగా ఉందా? వణుకుతున్నారేమిటి? దుప్పటి కప్పమంటారా? మందులేమైనా వేసుకున్నారా? ఇక్కడ టాబ్లెట్స్ ఏమీ ఉన్నట్లేవు. మీరు టీవీ చూస్తూ ఉండండి, నేను క్యాంపు డాక్టర్ దగ్గరకు వెళ్ళి మీకు మందులు తీసుకువస్తాను.
నమస్కారం. వార్తలు చదువుతున్నది సుకన్య. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇండోనేషియాలో తీర ప్రాంతాల్లో మళ్లీ సునామీ సృష్టించిన విధ్వంసం. బాలి, సుమత్రా తీరాల్లో కూడా తీరని నష్టం. వేలాది మంది నిరాశ్రయులు. మరణించిన వారి సంఖ్య వేలల్లో.
ఫోటో బాబు, ఫోటో బాబు, ఇగో మందులు తీసుకువచ్చాను. ఈ టాబ్లెట్ వేసుకోండి, త్వరగా తగ్గిపోతుంది. ఇవిగో మంచినీళ్ళు. టాబ్లెట్ వేసుకొని పడుకుంటే బాగా నిద్ర పడుతుంది. మీకు విశ్రాంతి అవసరం. రోజు క్యాంపు క్యాంపుకి తిరిగి మీ ఆరోగ్యం పాడు చేసుకున్నారు. ఫోటో బాబు, నేనున్నాను, don't worry.
సునామీ, ఇంత ప్రొద్దున్నే ఇక్కడికి? అసలు రాత్రి నీ క్యాంపుకి వెళ్ళలేదా?
రాత్రి చలి జ్వరంతో ఉంటే మిమ్మల్ని ఒంటరిగా వదిలి ఎలా వెళ్ళగలను? పైగా వాంతులు కూడా చేసుకున్నారు. నేను కూడా వెళ్ళిపోతే ఎవరు శుభ్రం చేస్తారు? మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు? అందుకే.
రాత్రంతా నా కోసం thank you tsunami. నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తెచ్చి వేయబట్టే నాకు త్వరగా జ్వరం నయమైంది. నాకెన్నో పనులున్నాయి, బయటకు వెళ్ళాలి.
రాత్రి అంత జ్వరంగా ఉండి ఇంకా పూర్తిగా నయం కాకుండానే ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళొద్దు. బాగా విశ్రాంతి తీసుకోండి. జ్వరానికి మందుతో పాటు విశ్రాంతి కూడా చాలా అవసరమని మా మమ్మీ డాడీ చెప్తుండేవారు.
అది సరే గాని నేను బయటకు వెళ్ళి తీరాలమ్మా, చాలా ముఖ్యమైన పనులున్నాయి. మీ మమ్మీ డాడీని వెతకాలి. Don't worry, now I'm fresh. Okay?
మీ ఇష్టం.
మా పిల్లలు కూడా కనబడట్లేదు.
అందులో మా అమ్మాయి ఉందో లేదో చూడాలండి.
మా పిల్లలు కూడా
మిత్రులారా, అందరూ ఒకసారి ఇటు రండి. నా వద్ద చాలా మంది తప్పిపోయిన పిల్లల ఫోటోలున్నాయి. బహుశా వాళ్ళల్లో మీకు దూరమైన మీ మీ పిల్లలు ఉండొచ్చు. ఇటు రండి, దగ్గరగా రండి. ఈ ఫోటో జాగ్రత్తగా చూడండి. ఈ కుర్రాడి తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? అయ్యో లేరా, సారీ. అయితే ఈ అమ్మాయి ఫోటో చూడండి.
సుధా, ఆ ఫోటో చూడు, సరిగా కనిపిస్తోందా? తప్పుకోండి మిత్రులారా, తప్పుకోండి. ఫోటో సరిగా చూడండి. మా అమ్మాయి లాగే ఉంది.
అవునండి, సునయనే, మనమ్మాయి ఫోటోనేనండి అది.
అవునండి, మా అమ్మాయి సునైనేనండి.
సునయనదే.
సరిగ్గా గుర్తించారా? మీ అమ్మాయేనా?
అవునాయనా, మా అమ్మాయే, సందేహం లేదు.
అవును, మా అమ్మాయి.
మా అమ్మాయి ఎక్కడుందో తొందరగా చెప్పు బాబు. మమ్మల్ని మా చిట్టి తల్లి దగ్గరికి తీసుకెళ్ళు నాయన, తొందరగా మమ్మల్ని తీసుకెళ్ళు నాయన.
కంగారు పడకండి, కొంచెం ఓపిక పట్టండి. నా దగ్గర ఇంకా చాలా మంది పిల్లల ఫోటోలు ఉన్నాయి. వారిని ఎవరైనా గుర్తిస్తారేమో చూడాలి. ఈ ఫోటో చూడండి. ఈ అబ్బాయి పేరు సౌరభ్. ఇతని తల్లిదండ్రులు గానీ మీలో ఉంటే చెప్పండి. ఏమిటి లేరా?
నా బంగారు తల్లి, నీకోసం ఎంత అలమటించిపోతున్నావో. దేవుడు చల్లగా చూశాడు కాబట్టి నీ ఆచూకీ ఇప్పటికైనా దొరికిందమ్మా.
మిత్రులారా, నేను మళ్ళీ వస్తాను. ఇంకా కొన్ని ఫోటోలు తెచ్చి మీకు చూపిస్తాను. కానీ ప్లీజ్ మీరందరూ రేపు ఇదే సమయానికి ఇక్కడికే రండి. మీరు నాతో రండి, మీ అమ్మాయిని చూపిస్తాను.
అలాగే పదండి.
తొందరగా తీసుకెళ్ళు అయినా. సునయన, నా బంగారు తల్లి ఎట్లా ఉందో.
మీ ఆతృత నేను అర్థం చేసుకోగలను. రండి, దగ్గరకు వచ్చేసాం. ఇటు వెళదాం. సునామీ ఇక్కడే ఎక్కడో ఉంటుంది.
సునామీనా? సునామీ ఏమిటండి?
మీరు ఇక్కడే ఉండండి, కొంచెం సేపు ఇక్కడ కూర్చోండి. నేను మిమ్మల్ని పిలిచినప్పుడు రండి, ఓకే?
అలాగే.
సునామీ, ఓ సునామీ,
ఫోటో బాబు,
నేను ఈ రోజు నీకోసం ఒక గిఫ్ట్ తెచ్చాను.
గిఫ్టా? ఏమిటది?
కనుక్కో చూద్దాం. Guess it.
నా కోసం గిఫ్ట్ అంటే మా మమ్మీ డాడీ?
కరెక్ట్గా చెప్పావు. బయట మీ మమ్మీ డాడీ నీకోసం ఎంత ఆతృతగా ఎదురు చూస్తున్నారో తెలుసా?
నిజంగా ఇక్కడికి వచ్చారా? ఎరి mummy daddy, mummy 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 mummy
అమ్మా Sunayana, బాగున్నావా తల్లి? బంగారు తల్లి.
mummy mummy
అమ్మా, ఎన్నాళ్ళైందే నేను చూసి.
అమ్మా అమ్మా సునైనా, అమ్మా నాయనా, సునైనా, సునైనా.
మళ్ళా నా చిట్టి తల్లిని చూస్తాను అనుకోలేదమ్మా, నా బంగారు తల్లి. నాయనా, నీ వల్ల మా బిడ్డ మాకు దొరికింది. నువ్వు మాకెంతో ఉపకారం చేశావు. నీ మేలు జన్మలో మర్చిపోలేను నాయనా. నీకేమిచ్చినా నీ రుణం తీరదు. ఆ భగవంతుడు నీకు మేలు చేస్తాడు. God bless you, God bless you.
అయ్యో, ఇందులో నేను చేసిన ఉపకారం ఏముందండి? నా బాధ్యత నేను నిర్వర్తించాను అంతే. మీ అమ్మాయి మీకు దొరికింది, నాకు చాలా సంతోషంగా ఉందండి.
నాయనా, మాకు మళ్ళీ బ్రతుకు మీద ఆశ కల్పించావు.
Sunayana, నా బంగారు నా
మా చిట్టి తల్లిని మాకు అప్పగించి మాకెంతో మేలు చేశావు.
daddy
బంగారు తల్లి,
నీ ఉపకారం.
daddy
God bless you my child.
ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి.
Sudha, Sunaina, ఊరుకోండి. అమ్మా సునైనా, నిన్ను చూసి ఎన్నో యుగాలైనట్టుందమ్మా నాకు. ఇట్రా తల్లి.
డాడీ, మీరు మళ్ళీ నాకు దక్కారంటే ఈ ఫోటో బాబే కారణం. ఇన్నాళ్ళు నన్ను నా తోటి పిల్లల్ని ఓదార్చి ధైర్యం చెప్పి ఎంతో ఆప్యాయంగా ఈయన మాతో మెలుగుతున్నారు.
నువ్వు చేస్తున్న సేవ చాలా గొప్పది బాబు. అడగటం మర్చాను, మీది ఏ ప్రాంతం? ఇక్కడికి ఏ పని మీద వచ్చారు?
నేను యూరప్లో ఉండేవాణ్ణి.
ఒక ప్రమాదంలో నేను నా తల్లిదండ్రులను పోగొట్టుకున్నాను. ఒక సంఘసేవా సంస్థ నన్ను పెంచి పెద్ద చేసింది. ఆ సంస్థే ఇప్పుడు ఈ పని అప్పగించి నన్ను ఇక్కడికి పంపింది. నేను సునామీ బీభత్సంలో తప్పిపోయిన పిల్లల ఫోటోలు తీసి వారిని వారి వారి తల్లిదండ్రుల దగ్గర చేర్చే ప్రయత్నం చేస్తున్నాను. పిల్లలకు తల్లిదండ్రులు లేని లోటు నాకు బాగా తెలుసు. తల్లిదండ్రుల ఎడబాటు ఎవ్వరికీ కలగకూడదనే నా ఈ ప్రయత్నం.
నాయనా, భగవంతుడే నీ రూపంలో ఈ సేవాకార్యం చేయిస్తున్నాడు.
అంత మాట అనకండి. నా చేతనైన సేవ నేను చేస్తున్నాను. ఈ పని మీదే రేపు ఇక్కడి నుంచి అండమాన్ వెళ్ళవలసి ఉంది.
తప్పకుండా వెళ్ళు నాయనా. అండమాన్లోనూ ఇలాంటి పిల్లలు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వారికి నీ సాయం ఎంతైనా అవసరం.
ఎస్, thank you sir. నేను 5 రోజులు అండమాన్లోనే ఉంటాను.
వెళ్ళు నాయనా, నీ సేవ అక్కడ వాళ్లకు కూడా చాలా అవసరం. మా సునయన లాంటి ఎంతో మంది పిల్లలు వారి అమ్మా నాన్నలకు దూరమై అలమటిస్తూ ఉంటుంటారు. నీలాంటి దేవదూత అవసరం వాళ్ళకి ఎంతైనా ఉంటుంది. వెళ్ళు బాబు, వెళ్ళు. God bless you.
Okay Sunaina, good bye.
Sunaina, అప్పుడే నా పేరు మర్చిపోయారా?
ఓ అదే,
మమ్మీ, ఈయన పేరు ఫోటో బాబు.
Photo Baba?
Yes, I am photo Babu and she is Tsunami. నా అసలు పేరు డానియల్. నాకు మీ అమ్మాయి పెట్టిన పేరు ఫోటో బాబు. ఓకే సునామీ, మళ్ళీ కలుద్దాం.
Come back soon. నాకు ఫోన్ చేస్తూ ఉండండి, సరేనా?
అలాగే.
Tuesday, Wednesday, Thursday. ఫోటో బాబు వెళ్ళిన తర్వాత ఒక్క కబురు లేదు, ఫోన్ కూడా చేయలేదు. అండమాన్లో ఎలా ఉన్నారో ఏమో, ఎప్పటికి తిరిగి వస్తారో.
వస్తాడమ్మా, అక్కడ చాలా పనుల్లో ఉండుంటాడు కదా. మంచి పని కోసం వెళ్ళాడు, అందుకని తీరికుండుండదు. ఖాళీ దొరికితే ఫోన్ చేస్తానన్నాడు కదా, నంబరు కూడా తీసుకున్నాడుగా.
Photo Babu, I'm waiting for you, come back soon.
హలో మిస్టర్ భోన్స్లే, మీ అమ్మాయి దొరికిందటగా ఎవరో అన్నారు, నిజమేనా? ఎలా దొరికింది?
నిజమే సుందరం. డానియల్ అని ఒక విదేశీ ఫోటోగ్రాఫర్. అతని వల్లే మా అమ్మాయి మళ్లీ మా వద్దకు చేరింది. అతనెంతో మంచివాడు. సునామీలో తల్లిదండ్రులకు దూరమే అలమటిస్తున్న పిల్లల ఫోటోలు తీసి క్యాంపు క్యాంపుకి తిరుగుతాడు. ఆ ఫోటోలు చూపించి వాళ్ళ అమ్మా నాన్నలను వెతికి పిల్లల్ని వారికి అప్పగిస్తాడు. ఒక విదేశీ సంఘ సేవా సంస్థ ప్రతినిధిగా ఇక్కడికి వచ్చాడు. 3 రోజులైంది. ఇక్కడి నుంచి అండమాన్ వెళ్ళాడు. ఇదే సేవ అక్కడ కూడా చేస్తూ ఉంటాడు. 2-3 రోజుల్లో తిరిగి వచ్చేస్తాడులే.
ఎంత గొప్ప సేవ చేస్తున్నాడు. అయితే అతని కోసం ఎదురు చూడాలి. మా అబ్బాయిని వెతకటంలో మాకు సాయం చేస్తాడంటారా?
తప్పకుండా చేస్తాడు. మీ అబ్బాయి తప్పకుండా దొరుకుతాడు. డానియల్ వద్ద ఇలాంటి పిల్లల ఫోటోలు చాలా ఉన్నాయి.
Mister Bhonsle, Mrs Bhonsle, Joseph, Selvaraj, Murthy, మీరంతా రండి. అందరం కలిసి అతను త్వరగా తిరిగి రావాలని భగవంతుణ్ణి ప్రార్థిద్దాం.
ఓకే సునామీ, టీవీలో వార్తలు చూడటం మర్చిపోవద్దు. ఇక్కడ నేను తీసిన ఫోటోలు, తప్పిపోయిన పిల్లల ఫోటోలు, నా కెమెరా టీవీలో ప్రసారం అవుతాయి. తప్పకుండా చూస్తావుగా. రేపు రేపు టీవీ చూడు. ఓకే, నేను కార్వెన్స్కోకి వెళ్తున్నాను సీబాత్ కోసం. ఉంటాను, బాయ్.
అలాగే, టీవీ తప్పకుండా చూస్తాను. ఉంటాను ఫోటో బాబు, కమ్ సూన్.
పద, కమ్యూనిటీ హాల్కి వెళ్ళి టీవీ చూడాలి. త్వరగా పద. వార్తలు వచ్చే టైం అయింది. అమ్మాయి సునైనా,
నేను రెడీ. మమ్మీ, డాడీ, పదం, త్వరగా వెళ్దాం.
నేను కూడా రెడీయే, పదండి, టైం అవుతోంది.
మమ్మీ, ఫోటో బాబు ఏమేం ఫోటోలు తీశాడో, వాటిని ఎంతసేపు చూపిస్తారో.
అండమాన్లో పరిస్థితి ఎలా ఉందో కూడా మనకి తెలుస్తుంది.
డానియల్ ఎంత గొప్ప సేవ చేస్తున్నాడు. Daniel is very good young man, very courageous. మనకెంతో ఉపకారం చేశాడు. పదండి, చిత్రహార అయిపోవచ్చినట్టుంది.
దూరదర్శన్ వార్తలు.
సునామీ అలల తాకిడికి ఇండోనేషియా తీర ప్రాంతం అతలాకుతలం. బాలి, సుమాత్రా తీరాల్లో కూడా విధ్వంసం. వేలాది మంది నిరాశ్రయులు. మరణించిన వారి సంఖ్య వేలల్లో. సునామీ బీభత్సం కారణంగా అనేక ప్రాంతాలకు తీరని నష్టం. సునామీ అలల ప్రకోపానికి అండమాన్ నికోబార్ తీరాల్లో మళ్లీ విధ్వంసం. సముద్రపు అలల్లో కొట్టుకుపోయిన వారి సంఖ్య ఇంకా తెలియరాలేదు. ఇప్పటికీ 25 శవాలు లభ్యమయ్యాయి. ఒక హోటల్లోని కెమెరా ద్వారా తీయబడిన ఫోటోల వల్ల మరణించిన వారిని కొందరిని గుర్తించడం జరిగింది. వారి పేర్లు Pushpa, Kaveri, Suleman, Daniel S Raghavan.
Daniel, Daniel,
Photo బాబు, అయ్యో ఫోటో బాబు, అయ్యో అయ్యో ఫోటో బాబు, అయ్యో ఫోటో బాబు, అయ్యో ఫోటో బాబు,
అయ్యో అయ్యో, ఎంత పని జరిగింది! అయ్యో, ఎందుకైనా బాబు నువ్వు అండమాన్ వెళ్ళావు? మా జీవితాల్లో వెలుగు నింపి నువ్వు అలల పాలయ్యావా నాయనా?
ఫోటో బాబు.
అయ్యో భగవంతుడా, నీలాంటి వాళ్లపై కూడా ఆ భగవంతుడికి చాలేదా? అయ్యో డేనియల్, ఏమిటి అమ్మ సునయనా, ఎంత పని జరిగిందో చూడు తల్లి.
నేను నమ్మను, అలా జరగడానికి వీల్లేదు. ఫోటో బాబు, డేనియల్ పేరు గల వాళ్ళు ఎంతో మంది ఉండొచ్చు.
డానియల్, అయ్యో ఎంత మంచివాడు.
మన ఫోటో బాబు మీ
లేదు తల్లి, భగవంతుడు మంచివారినే తన వద్దకు చేర్చుకుంటాడు. అట్చుడు టీవీలో డానియల్. ఆ డానియల్ నీ ఫోటో బాబేనమ్మా. 2 రోజుల్లో తిరిగి వచ్చేస్తాడని ఎదురు చూసిన ఫోటో బాబు చనిపోయాడమ్మా, చనిపోయాడు. Joseph, Sundaram, Murthy, Daniel is no more, Daniel is no more.
Photo Babu,
నాయనా డేనియల్, ఉన్నట్టుండి మాయమైపోయావే. డేనియల్, సునామీ నిన్ను విడిచిపెట్టలేదా నాయనా? అయ్యో దేవుడా, అయ్యో.
ఫోటో బాబు, ఫోటో బాబు,
ఎంతమంది డానియల్, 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 డానియల్.
ఫోటో బాబు.
ఫోటో బాబు నాటిక విన్నారు. మరాఠీ మూలం శ్రీ బిడి ముజుందార్. రేడియో అనుసరణ శ్రీ గోవింద గోడ్బోలే. తెలుగు సేత డాక్టర్ వెన్నా వల్లభరావు. నిర్వహణ శ్రీ ఎలిసెల నాగేశ్వరరావు. నిర్మాణ సహకారం ఆళ్ల యోగానందీశ్వరరెడ్డి.
ఇందులో డేనియల్గా శ్రీ వెనిగళ్ల భాస్కర్, భోంసలే శ్రీ చివుకుల శ్రీనివాస్, సుందరం ఆళ్ల యోగానందేశ్వర రెడ్డి, సుధ శ్రీమతి ఎన్ పద్మజ నిర్మల, సునయన చిరంజీవి గుమ్మడిపూడి ఊర్మిళ, ఇంకా శ్రీమతి కోటా విజయకుమారి, శ్రీమతి పిసుపాటి ఉదయలక్ష్మి పాల్గొన్నారు.